Hi hello welcome to my inti ruchulu only vegetarian. సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా అప్పడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. గుల్లగా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటాయి. ఇవి మనం పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్గా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఎండతో పని లేకుండా ఈ అప్పడాలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే నార్మల్గా ఆరబెట్టేసుకున్నా కూడా ఈ అప్పడాలు రెడీ అయిపోతాయి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఈ అప్పడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు పెసరపప్పు అలాగే మినప్పప్పు. మనం 3 కప్పుల పెసరపప్పు తీసుకుంటే 1 కప్పు మినపప్పు తీసుకోవాలి. 3:1 రేషియోలో తీసుకోవాలి. ముప్పావు కేజీ పెసరపప్పు తీసుకుంటే కనుక పావు కేజీ మినపప్పు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా సాయం మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ తీసుకోవాలి. పెసరపప్పు కూడా సాయం పెసరపప్పే తీసుకోవాలి. తర్వాత కారానికి ఇలా సేమ్ పచ్చిమిరపకాయలను మనకు హోల్సేల్ షాపుల్లో కిరాణా షాపుల్లో దొరుకుతాయి. అవి తెచ్చుకుని మనం కారం కింద ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇంగువ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఇంకా వంట సోడా ఆయిల్ని కూడా ఈ పిండి కలపడానికి ఉపయోగిస్తాము. చూసారు కదండి, నేను ముందు పెసరపప్పు మినపప్పు కలిపి మిల్లి పట్టించేసుకున్నాను. తర్వాత సేమ్ పచ్చిమిరపకాయలని ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ కారం వేసుకోవడం వల్ల మనకు ఎర్రగా రాదు అప్పడాలు అన్నది, అలాగే కారం బాగుంటుంది. తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు ఇంగువ, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఈ పిండికి గాను ఒక 3 టీ స్పూన్స్ వరకు వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న క్లిప్ మిస్ అయ్యింది. 3 స్పూన్స్ వేసుకుంటే మనకు వంట సోడా బాగుంటుంది. అలాగే నార్మల్గా ఇంట్లో వేసుకునే వంట సోడా కాకుండా మనకు మార్కెట్లో ఇలా అప్పడాలకి వేసుకునే వంట సోడా అని దొరుకుతుంది. అది వేసుకుంటేనే అప్పడాలు పొంగుతాయి. ఎందుకంటే నేను నార్మల్ వంట సోడా వేస్తాను, కొంచెం అప్పడాలు పొంగుతూ రాలేదు. టేస్ట్ అయితే బాగున్నాయి, గుల్లగా ఉన్నాయి, కానీ పొంగుతూ రాలేదు. మీరు అప్పడాలు చేసుకున్నప్పుడు ఆ వంట సోడా అడిగి కొనుక్కుని తెచ్చుకుని ఆ సోడాను వాడండి. అప్పుడు మనకు అప్పడాలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఈ కారం, సోడా, ఉప్పు, ఇంగువ, పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోసేసినా పలుచగా ఉంటుంది. మనకి ఈ పిండి చాలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని ఇలా టేస్ట్ చూసుకుని ఉప్పు అవి సరిపోయినా లేదో చూసుకుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి మనకు జిగురుగా ఉంటుంది కాబట్టి చేతికి అంటుకుపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు నూనెను వేసుకోవాలి. గ్రామ్స్ లెక్క వచ్చి ఒక 60 గ్రామ్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఆ ఆయిల్ని వేసుకుంటూ ఈ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంత స్టిఫ్గా ఉండాలి పిండి, అప్పుడే మనకు అప్పడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనకు ఈ పిండి ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా నేలపై పెట్టేసుకుని బాగా స్మూత్గా నలుపుకుంటే ఈ పిండిని కలుపుకుంటే కనుక మనకు సాఫ్ట్గా వస్తుంది. ఇలా మనం ఫ్లోర్ పైన వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా రెండు చేతులతో కూడా ఈ పిండిని బాగా కలుపుతూ ఉంటే కనుక మనకు సాఫ్ట్గా రెడీ అవుతుంది ఈ పిండి ముద్ద అన్నది. ఈ పిండినే మనం అప్పడాల ముద్దలాగా అన్నంలో కూడా కలుపుకుని తింటూ ఉంటాము. చూసారు కదండి, ఈ విధంగా ఎంత సాఫ్ట్గా ఈ పిండిని అంతటినీ కూడా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అంతటినీ కూడా ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. మనం సోడా వేసుకుని కలుపుకున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలు అలా రెస్ట్ ఇస్తే కనుక ఈ పిండి పొంగుతూ ఉంటుంది, మనకు తెలుస్తుంది. కొంచెం క్వాలిటీ అన్నది పెద్దగా అవుతుంది. అప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, పిండి సాఫ్ట్గా అలాగే డబుల్ క్వాంటిటీలో అయినట్టు కనిపిస్తుంది. ఇలా పిండి నానిన తర్వాత కూడా అంతే గట్టిగా ఉంటేనే మనకు అప్పడాలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి కలుపుకున్నప్పుడు వాటర్ చాలా జాగ్రత్తగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ లేదంటే ఏదైనా ఒక ప్లేట్ని కానీ తీసుకుని చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాగా మర్దన చేసుకోవాలి. అప్పుడే మనకు అప్పడాలు అన్నవి పగుళ్ళు రాకుండా ప్లెయిన్గా చక్కగా వస్తాయి. ఈ టిప్స్ అన్నీ కూడా మా అత్తయ్య గారే ఎలా చేయాలన్నది చెప్పారు. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు కన్నా కూడా చిన్నగానే చేసుకుంటే మనకు అప్పడాలు వస్తాయి. ఈ బాల్స్ చేసుకున్న సైజుని బట్టి మనకు అప్పడం సైజు అన్నది వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగానే ఈ పిండిని కొద్ది కొద్దిగా ఇలా మర్దన చేసుకుంటూ ఇలా పిండి ముద్దలు చేసుకోవాలి. అలాగే పిండి కూడా ఆరిపోకుండా చూసుకోవాలి వెంటనే మూత పెట్టేసుకుంటూ. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని కొంచెం వరిపిండి అద్దుకుంటూ అప్పడాల్లాగా చేసుకోవాలి. ఈ అప్పడాలు కూడా అంతా కూడా సమానంగా ఉండేటట్టే చేసుకోవాలి. మధ్యలో దలసరిగా చుట్టూ పలుచగా అలా ఏమీ లేకుండా ఇలా సమానంగా ఉండేటట్టే చేసుకుంటే కనుక మనకు అప్పడాలు చక్కగా వస్తాయి. ఈ పిండి మర్దన ఒకళ్ళు చేస్తూ చిన్న ముద్దలు చేస్తూ ఉంటే ఇలా అప్పడాలు ఒకళ్ళు చేస్తూ ఉంటే మనకు ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి ఎంత పలుచగా వచ్చాయి అప్పడాలు. ఈ దలసరిని చేసుకుంటే సరిపోతుంది, మరీ తిక్కుగా కాదు మరీ కాకుండా. ఈ విధంగా చేసుకున్న అప్పడాలని ఏదైనా ఒక బల్ల మీద కానీ లేదంటే నేలపైన కానీ ఇలా క్లాత్ వేసేసుకుని ఈ అప్పడాలని ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టకుండా ఇలా విడివిడిగానే ఈ అప్పడాలన్నిటినీ కూడా సర్దేసుకోవాలి.
ఇలాగ అప్పడాలు అన్నిటినీ కూడా సదురుకుని ఒక 2 రోజులు ఇంట్లోనే ఉంచి మూడో రోజు కొద్దిగా ఎండ పొడికి ఇలా ఎండలో పెడితే కనుక అప్పడాలు చక్కగా డ్రై అయిపోతాయి. ఎండ గట్టిగా ఉంటే కనుక ఒక 2 గంటల్లో ఈ అప్పడాలు చక్కగా డ్రై అయిపోతాయి. చూసారు కదండి, ఇంట్లోనే సగం పైన ఆరిపోయినాయి. ఇలా ఎండకి వేస్తే కనుక మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ అప్పడాలు ఎండలో వేసినప్పుడు ఇలా పైన ఏదైనా దుప్పటి కానీ చీరను కానీ కప్పేసుకోవాలి. లేదంటే అప్పడాలు మనకు టోపీలాగా గిన్నెల్లాగా పైకి తేలుతూ వస్తాయి. అందుకని ఇలా పైన బరువుగా వేసేస్తే కనుక అప్పడాలు అదే సమానంగా ఫ్లాట్గా వస్తాయి. ఈ విధంగా ఒక 2 గంటలు ఉంచిన తర్వాత మనం తీసేసుకుని ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న అప్పడాలు ఒక సంవత్సరం అయినా కూడా పాడవకుండానే ఉంటాయి. ఏదైనా సాంబారు పప్పు చేసుకున్నప్పుడు ఈ అప్పడాలు ఫ్రై చేసుకుని నంచుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నాకు ఎండలో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా డ్రై అయిపోయినాయి. ఇలా మనం ముక్క ఇరవగానే విరిగిపోతుంది, అంత గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ అప్పడాలను ఫ్రై చేసి చూద్దాం ఎలా వచ్చాయి అన్నది. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా హీట్గా ఉన్న ఆయిల్ ఈ అప్పడాలు వేసుకుంటే కనుక వెంటనే మనం తీసేసుకోవచ్చు. చూసారు కదండి, సోడా కొద్దిగా తక్కువ అలాగే మంచిది కాకపోవడం వల్ల ఇలా పొంగుతూ రాలేదు. అదే మంచి సోడా ఈ అప్పడాలకు వాడుకునే సోడా వాడుకుంటే కనుక చక్కగా పొంగుతూ గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇలా కూడా చాలా గుల్లగానే ఉన్నాయి, అలాగే చాలా టేస్టీగా కమ్మగా ఉన్నాయి. ఈ విధంగానే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అప్పడాలని వేయించేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ అప్పడాలను ఇలా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయో. మనకు విరుస్తుంటేనే ఆ సౌండ్ మనకు తెలుస్తుంది ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నదా అన్నది. ఈ ఇంగువ వేసుకున్నాం కాబట్టి ఆ ఇంగువ ఫ్లేవర్ తగులుతూ ఈ అప్పడాలు కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.